ఐదు వేల రూపాయల పెన్షన్ రాబోతున్నదనే మాట నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా కొత్త అదేవిధంగా కొత్త రెండు కార్యక్రమాలు కూడా చాలా అవుతున్నాయి. తెల్ల రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరూ చేయలేవట్టారు ఒకసారి. తెల్ల రేషన్ కార్డులు అందరికి ఉన్నాయి, నాకు ఎరికే ఎత్తపోతే నేను అబద్ధం చెప్తున్నారు అనుకుంటా. లేవా పైన మీకు తెల్ల రేషన్ కార్డులు? కాంగ్రెస్ వాళ్ళు అయింది, మనోళ్ళేనా? మనోళ్ళేనా అంటున్నా. మనోళ్ళు అయితే శైలి ఎందుకు లావడతలేరు తమ్మి? తెల్ల రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరికీ శుభవార్త ఏంటంటే, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ తెలంగాణ భారతదేశానికే బువ్వ పెట్టే స్థాయికి ఎదిగింది. బ్రహ్మాండంగా భారతదేశంలో పంజాబ్ను హర్యానాను దాటి ముంగటిపోయినాం మనం వరిధాన్యం ఉత్పత్తిలా. ఇలా పొద్దున నేను కతలాపూర్కి వెళ్ళి మొదలై సెందుర్తి పోయినా, రుద్రంగి పోయినా, కోనరావుపేట పోయినా, వేములవాడ పోయినా, ఇటు రగుడు మీదకెళ్ళి సిరిసిల్లకు వచ్చిన. వస్తుంటే ఆడికెళ్ళి ఈటి దాకా మొత్తం రోడ్ల మీద వడ్ల కుప్పలు ఆడికాడికి మంచిగా బ్రహ్మాండంగా పోస్తున్నాయి. కొన్ని పంటలు కోతలు అయినాయి, కొన్ని కోతలు అవుతున్నాయి, కుప్పలు మాత్రం ఎక్కడికక్కడ రోడ్ల మీద వడ్లార పోస్తున్నాయి. భారతదేశంలో నెంబర్ వన్ అయింది తెలంగాణ. ఇయ్యాల వడ్లు వండి చుట్ల, వరి వండి చుట్ల పంజాబ్ను హర్యానాను మన తెలంగాణ రైతన్న దాటిపోయి నెంబర్ వన్ స్థానానికి వచ్చినాం. అందుకే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు